డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు ఖమ్మం పట్టణంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అభివృద్ధి అమెరిక కుమారులు ప్రజలను పెద్ద ఎత్తున సమీకరించి భారీ బహిరంగ సభను నిర్వహించబోతా ఉన్నా ఈ సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో ఈ వందేళ్ల కాలంలో దేశంలో ఉన్నటువంటి ఆర్థిక సామాజిక రాజకీయ సాంస్కృతిక పునర్తి ఉన్నటువంటి ఉన్నత కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమం పోసినటువంటి సందర్భాన్ని అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం చేసినటువంటి త్యాగాలను మరొకసారితంగా రాష్ట్రవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు విమరించేటువంటి కార్యక్రమానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి కోలుకుంది ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలకు కార్మికులకు కర్షకులకు అదేవిధంగా సగల జనానికి కూడా పిలుపునిస్తూ ఉన్నాం డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున చెలో ఖమ్మం పేరుతో వేలాదిగా తరలి రమ్మని చెప్పి అనుకూలిస్తా ఉన్నాం మరి అదేవిధంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయడంలో ఈరోజు వైఫల్యం జరుగుతూ ఉన్నది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి వాగ్దానాల్లో నిరుద్యోగ యువతకు సంబంధించి కానీ విద్యారంగానికి సంబంధించి కానీ వ్యవసాయానికి సంబంధించినటువంటి విషయంలో కానీ ఏ ఒక్కటి కూడా అమలు కానిటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది రాష్ట్ర వ్యాపితంగా ప్రజలకు మేము అధికారం లేకొస్తే రెండు సెంట్లు పట్టణ ప్రాంతాల్లో మూడు సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో ఇంటి స్థలాలు ఇస్తామని చెప్పి చెప్పారు కానీ రెండు సంవత్సరాలు కావస్తా ఉందా ఇంతవరకు దానిపైన పైన సీరియస్గా నిర్ణయం తీసుకుంది లేదు పైగా దానికి కావలసిన బడ్జెట్ను బడ్జెట్లో కూడా కేటాయించిన పరిస్థితి ఒకవైపున కొనసాగుతుంది రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత లేదా ప్రజలందరికీ ఇల్లు కట్టిస్తామని చెప్పి వాగ్దానం చేసి టినీ కూడా నిర్మాణం చేపట్టారు చాలా శ్రద్ధ ఎత్తున ఇల్లు కూడా పూర్తి అయిపోయాయి కానీ పదిహేను సంవత్సరాలు కావస్తా ఉన్నా ప్రజలకు దాన్ని అందించేటువంటి పరిస్థితి కానీ వారికి హ్యాండిల్ చేయడం కానీ ఇంతవరకు కొనసాగలేదు కారణం ఏంటి అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ ఇల్లు తాకట్టు పెట్టి దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల పైసలకు రుణాలు తీసుకున్నారు కాబట్టి ఈరోజు లబ్ధిదారులకు ఆ ఇల్లు అందుబాటులోకి రానటువంటి పరిస్థితి ఒకవైపులో కొనసాగుతుంది మేము ఈ సందర్భంగా సీజిఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ రెండు సెంట్లు మూడు సెంట్లు తర్వాత మాట్లాడుకుందాం కనీసం మీరు ఆల్రెడీ కట్టి ఉంచినటువంటి టిట్పోయిల్లైనా సరే ప్రజలకు స్వాధీనం చేయమని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం పైగా ఈరోజు విద్యుత్ ఛార్జీలకు సంబంధించి మా కూటమి ప్రభుత్వం వస్తే స్మార్ట్ మీటర్లు మేము బిగించాం స్మార్ట్ మీటర్లు మీరు బద్దలు కొట్టండి అని చెప్పేసి చిన్నబాబు పెద్ద బాబు ముగ్గురు బాబులు బాగానే గట్టిగానే చెప్పారు కానీ అధికారం వచ్చిన తర్వాత ముగ్గురు బాబులు కలిసి ఈరోజు ఛార్జీలు దాకా పన్నెండు వేల కోట్ల రూపాయలు పైచులకు ప్రజల పైన భారాలు వేశారు పన్నెండు వేల కోట్ల రూపాయలు పైచులకు భారాలు వేయడమే కాదు రేపు రానున్నటువంటి రోజుల్లో అర్ధరాత్రి పది గంటలు దాటిన తర్వాత మీ ఫ్యాన్ తిరిగేదాన్ని బట్టి మళ్ళీ మీకు బిల్లు పెరుగుతుంది అనేటువంటి కొత్త పథకాన్ని కూడా కూటలు ప్రభుత్వం ఈరోజు వ్యూహరచన చేస్తే ప్రజల పైన భారాలు వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది భూ వైపున ఒకవైపున స్మార్ట్ మీటర్లు బిగిస్తే పగలవటం ఉన్నారు ఈరోజు బాబుగారే మళ్ళీ స్మార్ట్ మీటర్లు బిగించడానికి సిద్ధమవుతా ఉన్నారు అంటే ఇచ్చినటువంటి వాగ్దానం నుంచి అంతా వేయగలిగి ప్రజల పైన భారాలు వేయడానికి కావాల్సినటువంటి ప్రయత్నం ఈరోజు కూటమి ప్రభుత్వంలో కొనసాగుతుంది మరొక వైపున కార్మిక వర్గం రోజుకు పద్నాలుగు గంటల పాటు పని చేయాలన్నటువంటి మళ్ళీ అనాధరికమైనటువంటి ఒక విధానాన్ని తీసుకొని వస్తా ఉన్నారు అంటే వారానికి డెబ్బై రెండు గంటల పనేలా చేయండి లేదా రోజుకు పద్నాలుగు గంటలు ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారి భార్య సుధానారాయణమూర్తి గారు చెప్పారు ఆ ప్రజలంతా కూడా కార్మిక వర్గం రోజు భార్యల దగ్గర ఎదురుగా చూస్తా ఉంటే లోపలి వస్తుంది కాబట్టి అలాంటి పరిస్థితి లేకుండా అంటే మీరు పరిశ్రమలో అంతాలు గంటలు పనిచేయాలనేటువంటిది దీన్ని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్పొరేట్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అందిపుచ్చుకొని కార్మిక వర్గం తిరిగి అర్ధాలు గంటలు పనిచేయాలంటారు ఒకనాడు పద్నాలుగు గంటలు పదహారు గంటలు పద్దెనిమిది గంటలు ఇరవై గంటల ఫలితానికి వ్యతిరేకంగా పోరాటం చేసి జైళ్లలో మగ్గి సాధించుకున్నటువంటి హక్కులు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం తిరిగి మళ్ళీ పద్నాలుగు కట్టదు ఎనిమిది గంటలు కడుక్కొని నిద్రపోవాలి ఎనిమిది గంటలు ఉండాలి మరొక ఎనిమిది గంటలు అనుపాటులు చేయాలని చెప్పేసి వాళ్ళ ఒక వైపున చెబుతా అంతర్జాతీయ కార్మిక చట్టాలు ఒకవైపు చెబుతూ కార్మిక సంఘాలు ఆ వైపులా పోరాటం సాధిస్తే ఈరోజు తిరిగి చంద్రబాబు నాయుడు గారు మరింత దారుణంగా ఇలాంటి నిదాన్ని తీసుకొని వచ్చి ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయడానికి మా ప్రయత్నం ప్రయత్నం చేస్తారు లోకేష్ బాబు గారు చూస్తే పట్టుకొని పెట్టుబడులు వస్తున్నాయి పెట్టుబడులు వస్తున్నాయని చెప్పేసి విపరీతంగా జరుగుతున్నాడు పెట్టుబడులు పెట్టడానికి నూతన పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏ మాత్రం కూడా వ్యతిరేకం కాదు కానీ వచ్చాయా తీసుకొని వచ్చారా తీరు కడపలో మహానాడు నిర్వహించి ఆ మహానాడు సందర్భంగానే చాలా గట్టిగా ప్రకటించారు మళ్ళీ స్టీల్ ప్లాంట్ కు సంబంధించి మళ్ళీ శంకుస్థాపన మనం ప్రారంభిస్తా ఉన్నారు ఆరు మాసాలు అయితే ఉన్నాయి ఒక్క ఇప్పు కూడా నేర్చలేదు ఇప్పటికే నిబంధన చట్టంలో నేర్చారు అది లేదు రామాయపట్టం పోర్టు లేదు పక్కన తనగిరిలో ఉన్నటువంటి నిమ్స్ లేదు పక్కన దొరకన పారిశ్రామిక వాడలేదు పక్కన కాకినాడ షెర్చు లేదు విజయనగరంలో ఎల్లో పిరస్ కంపెనీలు ఇరవై నాలుగు స్టీల్ ప్లాంట్కు సంబంధించి ముప్పై రెండు మంది విద్యార్థుల బలిదానం అరవై ఎనిమిది మంది కమ్యూనిస్ట్ పార్టీ శాసనసభ్యుల యొక్క పదవి త్యాగం రెండు లక్షల ఎకరాలు రైతుల యొక్క త్యాగం ఈ రోజు మూడు నెలల భోజనం లాగా తయారు చేసి చంద్రబాబు నాయుడు గారు మొత్తం స్టీల్ ప్లాంట్ చేయడానికి పనిచేసి ఇప్పుడు కొత్త రూల్ తీసుకొని వస్తున్నాడు ఎన్ని గంటలు పని చేస్తామో ఎంత ఉత్పత్తి వస్తుందో ఉత్పత్తి ఆధారంగా జీతాలు ఇస్తామని చెప్పి ప్రకటిస్తున్నారు ఇది ఎక్కడా ప్రపంచంలో ఎక్కడా లేదు ఒకవైపున సమాన పనికి సమాన వేతనం అని చెప్పి ఒకవైపు డిమాండ్ చేస్తా దాన్ని కాదని చెప్పి ఉత్పత్తి ఎంత వస్తుందో దాని ప్రకారం అంటే ఎనిమిది గంటలు పని చేయించుకొని ఆ కుటుంబం ఏ పద్ధతిలో బతకాలో వాళ్ళకు తగ్గట్టు జీతాలు ఇచ్చేది ఉత్పత్తి నువ్వే ఉత్పత్తి చేస్తావో అది తమకు ఏమైనా సోర్స్ ఇచ్చి కంటినా ఎంత కావాలో అంత తీసుకో ఎంత పని చేయాలో తీసుకోవడానికి ఇది ఒక పెట్టుబడిదారి సమాజం కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మీ ఎంతకే మీరు స్టీల్ ప్లాంట్ ఖాళీ చేసి మీరు వెళ్ళిపోండి చెప్పకనే చెప్తా ఉన్నారు కాబట్టి ఇలాంటి విధానాలు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు పైగా రాజధాని ప్రాంతం ఈ రాజధాని ప్రాంతంలో ఇప్పటికే యాభై మూడు వేల ఎకరాలు భూమిని సమీకరించారు ల్యాండ్ పూలింగ్ పెట్టాం ఈ యాభై మూడు వేల ఎకరాలు సరిపోలేదని కావాలని చెప్పి వాటి ల్యాండ్ పూలింగ్ చేస్తా ఉన్నారు మేము అడుగుతా ఉన్నాం మూడు పంటలు పండేటువంటి ముక్కారు పంటలు పండేటువంటి నల్లరేగడి భూమి ప్రజలకు ఆహార కొరత లేకుండా పండించేటువంటి భూమి లక్ష ఎకరాలను తీసుకొని మీరు కార్పొరేట్ కంపెనీలకు విపరీతంగా దాన్ని పెట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తే రేపు పొద్దున కొరత ఏర్పడితే ప్రజలకు తిండి ఏ పత్రాలు దక్కుతుందో దీన్ని గురించి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదా ముప్పై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఉన్నటువంటివరం ఎయిర్పోర్ట్ ఇంకా ఆధునీకరణ చెందలేదు అంతర్జాతీయంగా విమానాలు రావలేదు ఆ విమానాశ్రయాన్ని డెవలప్ చేయాల్సిన బాధ్యత పక్కన పెట్టి మళ్ళీ ఇక్కడ అమరావతిలో అలా నాలుగు వేల ఎకరాలు భూమిని కేర్చి ఆడపిణి కట్టామని చెప్పి ఆయన మన నారాయణ గారు మాట్లాడుతున్నారు పదహారు వందల ఎకరాల్లో రైల్వే స్టేషన్ కట్టాలి విజయవాడలో రైల్వే స్టేషన్ ఉంది పద్దెనిమిది ఎకరాలు విశాఖపట్నం రైల్వే స్టేషన్ ఉంది ఇరవై ఎకరాలు సికింద్రాబాద్ లో రైల్వే స్టేషన్ ఉంది కేవలం ముప్పై ఎకరాల్లో జంక్షన్ ఏర్పాటు మొత్తం పదహారు వందల ఎకరాలు రైల్వే స్టేషన్ అంటే భవిష్యత్తు అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఏమైనా కట్టచ్చు ఇబ్బంది లేదు కానీ ఇన్ని వందల ఎకరాలు ఇన్ని వేల ఎకరాలు వాటి పేరుతో తగలయడం సరైన కాదని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి చెప్తూ దేనికి ప్రయారిటీ ఇవ్వాలో దానికి ప్రయారిటీ ఇవ్వాలి రైతాంగానికి ప్రయారిటీ ఇవ్వాలి నీటి ప్రాజెక్టుకు ప్రయారిటీ ఇవ్వాలి నలభై సంవత్సరాల కాలంగా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి బాబు చీవరావు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఎనిమిది లక్షల యాభై వేల ఎకరాలకు నీళ్లు ఇవ్వగలనటువంటి ఆ యొక్క ప్రాజెక్టు కాలంగా ఒక్క టిఎంసీ కాదు కదా ఒక్క చెమ్మడి నీళ్లు కూడా ఇంతవరకు శ్రీకాకుళం వరకు పారేటువంటి పరిస్థితి లేదు ఇంక వైపున రాయలసీమలో నలభై సంవత్సరాల కాలంగా నీటిపాటల ప్రాజెక్టు ఎక్కడ వేసిన బొంగలి అక్కడ అన్న చిన్నంగా తయారైంది మరో పక్కనటువంటి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి వెన్నుకొండ ప్రాజెక్టుకు నాలుగు వేల కోట్ల రూపాయలు డబ్బులు కేటాయితే నాలుగు లక్షల యాభై వేల ఎకరాలకు నీళ్లు పారించి పదిహేను లక్షల మందికి సాగునీరు ఇవ్వగలి దానికి సంబంధించినటువంటి ప్రయారిటీ చూడబట్టే అవి చూసేటువంటి సమస్య లేదని చెప్పి ప్రాజెక్టులకు డబ్బులు కేటాయిస్తే వ్యవసాయం బాగుంటుంది వ్యవసాయం బాగా పనులు దొరికితే పూలలకు నాలలకు రైతాంగానికి పని దొరుకుతుంది నిరుద్యోగ సమస్యకు కొంతలో కొంత పరిష్కారం దొరుకుతుంది ఇలాంటివి చేయబట్టే ఉత్పత్తిని పెంచగలిగినటువంటి దానిపైన డబ్బులు ఖర్చు పెట్టబట్టే అనుత్పాదక రంగాలపైన డబ్బులు ఖర్చు పెట్టి మొత్తం ఇప్పటికే రాష్ట్రంలో రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఈ రెండు సంవత్సరాలు ఇంకా పూర్తిగా పంతొమ్మిది వంద కొనసాగుతుంది రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు చంద్రబాబు నాయుడు నేనేమో అప్పు చేస్తున్నానని చెప్పి చెప్పకుండా గత ప్రభుత్వంలో అప్పు చేసింది రాష్ట్రాన్ని శ్రీలంకంగా మార్చింది నేను అధికారంలోకి వస్తే దార్శనికుడిని కాబట్టి నేను ఉత్పత్తిని పెంచుతా ప్రజల ఆదాయాన్ని పెంచుతానని చెప్పాడు ప్రజల ప్రజల ఆదాయాన్ని ఏ రూపంలో ఏ వనరులు సృష్టించి ఏ పరిశ్రమలు ఏర్పాటు చేసి ఏ వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసి ఏ నీటిపారుదల ప్రాజెక్టు పూర్తి చేసి ఏ పద్ధతుల్లో పెడతామంటే దానికి జవాబు లేదు కానీ పేదరికాన్ని నిర్మూలిస్తా దాని పేరు బంగారు అని చెప్పి వంటి పోయారు ఏ పత్తులో బంగారలక్ష్మికి డబ్బులు వస్తాయి ఈ పరిశ్రమల విపత్తులు ఇప్పుడే కేటాయించవా గత ప్రభుత్వంలో ఎనిమిది వేల ఎకరాలు కేటాయించారు షిరిడీ సాయి ఎలక్ట్రికల్స్ అది జగన్ దినామీ కంపెనీ అని చెప్పారు ఈ రోజు మీకు దినామీ కంపెనీనా మళ్ళీ మీరు షరిడీసాయి ఎలక్ట్రికల్స్ కు ఎనిమిది వేల ఎకరాలు ఏ పత్తులో కేటాయిస్తున్నారు మీరు అక్కడ బిపిఎల్ కంపెనీకి సంబంధించి ఎందుకు నాలుగు వేల ఎకరాలు కేటాయించారు రాష్ట్ర తీసుకుంటే ప్రతి నియోజకవర్గానికి లక్ష ఎకరాల భూములను సమీకరించి భూ బ్యాంకుల పేరుతో మొత్తం ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించాలి కావాల్సినటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వంలో కొనసాగుతోంది ఇది సరైనటువంటిది కాదని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని చెప్తూ పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక్క మాట చెప్తున్నారు